త్వరలో pan India star Prabhas sensational director Sandeep Reddy Vanga డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా పేరు spirit అనే టైటిల్తో ఈ మూవీని తెరకెక్కించేందుకు సందీప్ రెడ్డి సిద్ధమవుతున్నాడు. ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. అయితే ఇక ఈ మూవీని సెప్టెంబర్ తొలి వారంలో పూజా కార్యక్రమాలతో లాంచ్ చేసేందుకు మేకర్స్ రెడీ అవుతున్నారు. అయితే ఈ విషయం అఫీషియల్గా కింగ్డమ్ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో డైరెక్టర్ sandeep reddy vanga చెప్పేశాడు. అయితే ప్రస్తుతం prabhas the Raja Saab, fauji movies తో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాను ఫినిష్ చేసుకొని స్పిరిట్లో జాయిన్ అవుతాడని తెలుస్తుంది. అయితే జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో spirit మూవీ షూటింగ్లో అడుగు పెడతాడని టాక్. ఎందుకంటే the Raja Saab డిసెంబర్లో ఉంది, అలాగే ఫౌజీ మూవీ కూడా షూటింగ్ జరుగుతుంది కాబట్టి. ఇది ఇలా ఉంటే ఈ సినిమాను పక్కా పవర్ఫుల్ కాప్ యాక్షన్ థ్రిల్లర్గా తీస్తున్నారంట. అయితే ఈ సినిమాలో ప్రభాస్కి హీరోయిన్గా tripti dimri నటిస్తుంది. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.